హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Tasty Treats by Roja. ఈ వీడియోలో పుదీనా karapodi ఎలా చేయాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ karapodi ముందే షార్ట్ వీడియో చేసి పెట్టాను. వన్ మినిట్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి లాంగ్ వీడియో చేశాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ప్రతి ఇంగ్రీడియంట్కి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే ఈ karapodiని ఎన్ని మంత్స్ స్టోర్ చేసుకోవచ్చో చెప్తాను. పుదీనాతో చేస్తున్నాం కాబట్టి మంచి అరోమాతో రెగ్యులర్గా చేసే karapodulu కన్నా ఇదే స్పెషల్గా ఉంటుంది, చూసేయండి. ఒక కట్ట పుదీనా తీసుకున్న కాడల నుంచి ఆకుల్ని సెపరేట్ చేసేసి ఇప్పుడు ఈ ఆకుల్ని టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. మీకు తెలిసిందే కదా, ఆకుకూర అంటే ఇసుక డస్ట్ ఉంటుంది. అవన్నీ పోయే వరకు నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. పుదీనాలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీక్లీ వన్స్ అయినా తినాలి. క్లీన్ చేసుకున్న ఆకుల్ని ఏదైనా కాటన్ క్లాత్ మీద వేసుకుని ఫ్యాన్ కింద వన్ అవర్ పెట్టుకుంటే చాలు. ఎండలో పెట్టి ఓవర్ డ్రై చేయవసరం లేదు, జస్ట్ ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుంది. ఎండలో పెట్టుకుంటే కనుక టూ త్రీ అవర్స్ పెడితే చాలు, లేదంటే ఇందులో ఉన్న అరోమా అంతా పోయి అంతగా బాగోదు టేస్ట్. నేనైతే ఫ్యాన్ కింద వన్ అవర్ ఉంచాను. ఇవి ఆరేలోపు karapodiకి కావాల్సినవన్నీ ఫ్రై చేసుకుందాం. ఏదన్నా ఒక మెజరింగ్ కప్ పెట్టుకొని వన్ కప్ ధనియాల్ని ఫ్రై చేసుకోవాలి. ధనియాల్ని యూజ్ చేయడం వల్ల బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడమే కాదు, డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుంది. ఫ్రై అయ్యాక ప్యాన్ నుండి సపరేట్ చేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో వన్ కప్ ఫ్లాక్స్ సీడ్స్ని ఫ్రై చేసుకోవాలి. ప్రెజెంట్ ఫ్లాక్స్ సీడ్స్ బాగా వైరల్ అవుతుంది కదా, ఇందులో ప్రోటీన్ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇవి చూసారా, ప్యాన్లో చిటపట్లాడుతూ భలే ఫ్రై అవుతున్నాయి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మంచి అరోమాతో లైట్ గ్రే కలర్లోకి టర్న్ అవుతాయి. ఫైనల్గా ఈ సీడ్స్ కూడా ప్యాన్లో డ్యాన్స్ చేయడం ఆపేస్తాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ నుండి సెపరేట్ చేసేసుకోవడమే. నాకు తెలిసి ఈ ఫ్లాక్స్ సీడ్స్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. హెయిర్కి మాస్క్ లాగా బాగా యూస్ చేస్తున్నారు. ఎక్స్టర్నల్గానే కాదు, ఇంటర్నల్గా తీసుకోవడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. సేమ్ ఇదే ప్యాన్లో హాఫ్ కప్ నువ్వులను కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, లేదంటే లోపల పచ్చిగా పైకి కలర్ చేంజ్ అయిపోయి అంతగా బాగోదు. నువ్వులు తినడం వల్ల బోన్ హెల్త్కి చాలా మంచిది, అలాగే బ్లడ్ ప్రెషర్ని కూడా తగ్గిస్తుంది. మెయిన్గా karapodiకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఏమంటారు? హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పు అంటేనే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. karapodiకి ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుందని పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేశాను. ఫ్రై అయ్యాక ప్యాన్ నుండి సెపరేట్ చేసేసి హాఫ్ కప్ వేరుశనగులు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ వేరుశనగులు యూజ్ చేయడం వల్ల హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు డైజెషన్కి హెల్ప్ అవుతుంది, అలానే స్కిన్ హెల్త్ కూడా బాగుంటుంది. ఫ్రై అయ్యాక ప్యాన్ నుండి సెపరేట్ చేసేసుకొని పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని ప్యాన్ నుండి సెపరేట్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్యాన్లో గుప్పెడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు లేకపోతే ఎలాగా karapodiలో, సో కొంచెం వేస్తే చాలు, మరీ ఎక్కువ వేయకండి, పుదీనా ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు క్రిస్పీగా జస్ట్ ఒక ఆకును పట్టుకుని నలిపితే పౌడర్లా అయిపోతాయి. అప్పుడు వేగినట్టు అనమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ నుండి సెపరేట్ చేసుకోవాలి. కరివేపాకు హార్ట్కి చాలా మంచిది. ఇప్పుడు ఎండుమిర్చిని ఫ్రై చేస్తున్నాను. నేనైతే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు ఇంకొద్దిగా ఎక్కువ కారం తింటే కనుక పది పన్నెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై అయ్యాక ప్యాన్ నుండి సెపరేట్ చేసుకొని సేమ్ ఇదే ప్యాన్లో ఆరబెట్టుకున్న పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవడమే, ఆయిల్ ఏం వేయవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆకు ఫ్రై అవడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. ఆకులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయి డ్రై అయిపోతుంది. అలా అని మరీ కరివేపాకు ఫ్రై చేసినట్టు కరకరలాడుతూ ఫ్రై అవ్వదు. నార్మల్గా దానిలో ఉన్న తడి అంతా పోయి ఇలా ఫ్రై అయిపోతుంది. పట్టుకొని నలిపితే పౌడర్ అయిపోదు, కొద్దిగా మెత్తగానే ఉంటుంది. ఈ స్టేజ్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ అలా ఫ్రై చేసుకొని ప్యాన్ నుండి సెపరేట్ చేసేసుకోవాలి. అంతేనండి, కారపొడికి కావాల్సినవన్నీ ఫ్రై చేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని విడివిడిగా ఫ్రై చేసుకుంటేనే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నవన్నీ కంప్లీట్గా కూల్ అయ్యాక మిక్సర్ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఈ మిక్సర్ జార్లోకి పది పదిహేను వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వెల్లుల్లి కూడా హార్ట్కి చాలా మంచిది. టూ త్రీ స్పూన్స్ జీరా వేస్తున్నాను. జీరా తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా, చింతపండు వేసి ఫైనల్గా టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కారపొడి చేసినప్పుడు ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ఇది సిక్స్ మంత్స్ వరకు స్టోర్ అయి ఉంటుంది. సరిగ్గా వేగపోయినా ఎక్కడైనా తడి తగిలినా పాడైపోతుంది. అంతేనండి, వెల్లుల్లి karapodi రెడీ అయిపోయింది. నేను చేస్తున్నప్పుడు రూమ్ అంతా మంచి అరోమాతో స్ప్రెడ్ అయిపోయింది. ఈ karapodi డైజెషన్కి, వెయిట్ లాస్కి బాగా హెల్ప్ అవుతుంది. డైలీ ఫస్ట్ ముద్ద ఈ కారపొడితో తిని చూడండి, డైజెషన్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా బాడీని రీఫ్రెష్గా ఉంచుతుంది. టూ త్రీ డేస్ తిని చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. వింటర్ సీజన్లో అయితే ఇంకా మంచిది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ ట్రీట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. Bye bye.